అందరికీ నమస్తే. ఇది మన కొత్త వ్లాగ్ అనమాట, కొత్త ఫస్ట్ వ్లాగ్ అనమాట ఇది. సో అందరు సపోర్ట్ చేయండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్ అందరు చేయండి, ఓకేనా? సో బట్టలు, రాఖీలు, ఇక మా అమ్మ గాజులు అయితే తీస్తుంది. పూజ అయితే చేసింది అనమాట. పూజ అయిపోయిన తర్వాత ఇక మెల్లగా మేము బయలుదేరుతున్నాం. ఇగో ఇది మా లగేజ్, దేవునికి బియ్యం పోస్తాం అట్లా. చలో, let's go. నేను తినా, నాకు వద్దు, వద్దమ్మా, నాకు వద్దు ఇప్పుడు ఏదో. బయటికి వెళ్ళి బండి తీసి వెళ్ళిపోవడమే. ఇక స్వీట్ హౌస్ దగ్గరికి అయితే వచ్చినాం స్వీట్లు తీసుకోనీకి. ఎందుకంటే ఇంకా మా మామయ్య వాళ్ళకి రాఖీలు అయితే కట్టలేదు మా అమ్మ. ఇక స్వీట్లు తీసుకొని అయితే పోతున్నాం మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి. ఇక మొత్తంలో అయితే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే ఏరుకున్నాం. పోయేలోపే డిసిమ్ అయితే రెడీగా ఉంది అక్కడ. ఇక మా అత్తమ్మ వాళ్ళు, మా మామలు, మేము అందరం అయితే డిసిమ్లో అయితే ఎక్కినాం. ఎక్కి బయలుదేరుతున్నాం ఆ నుంచి. ఇక సీదా ఆంజనేయ స్వామి గుడికి అయితే వచ్చేసినాం. ఇక్కడ డీసీఎం ఒక 20 మినిట్స్ అయితే ఆపింది. దర్శనం చేసుకునికైతే మేము అందరం అయితే పోతున్నాం అక్కడికి. వెనకాల కనిపిస్తున్నారు చూసినావా, మా వదిన, మా మరదలు ఆమె. ఇక సీదా టెంపుల్ లోపలకైతే ఎంటర్ అయినాం. పోగానే మనోళ్ళు అయితే ముఖాలు ఎట్లున్నాయో చూసుకుంటుర్రు అద్దంలో. లాస్ట్ టైం వచ్చినప్పుడైతే ఇంత క్రౌడ్ అయితే లేదు, ఇప్పుడు చాలా మంది అయితే వచ్చిర్రు భక్తులు ఇక్కడికి. ఇక మా నాన్న కొబ్బరికాయ అయితే కొడుతుండు. ఇక మేము అందరం దర్శనం అయితే చేసుకున్నాం అక్కడ. ఇక్కడ కనిపిస్తున్నారు వీళ్ళు నలుగురు మా మరదలే, మధ్యలో ఒక ఆమె వదిన, ఇంకొక లాస్ట్ ఆమె నాకన్నా ఒక 20 డేస్ పెద్ద. ఇక ఆమె ఇట్లా నాకు వదిన అవుతుంది. ఇక దర్శనం చేసుకొని అంచనా అయితే బయలుదేరినాం మళ్ళీ మేమందరం డీసీఎంలకి. లాస్ట్ టైం ఎప్పుడు వచ్చినామంటే ఒక 5 ఇయర్స్ బ్యాక్ అనుకుంటా, 2020లో ఏమో వచ్చినాం ఈ టెంపుల్కి. చాముండేశ్వరి టెంపుల్ అనమాట, జోగిపేటలో ఉంటుంది. ఇక టైం వచ్చేసి 1 ఏమో అవుతుంది ఇక్కడ. అడిగి పోయేసరికి ఎంతసేపు అవుతుందో ఇక తెలియదు, ఎందుకంటే 120 కిలోమీటర్స్ ఏమో ఉంది ఇక్కడ నుంచి అక్కడికి. ఇక మొత్తంలో అయితే మనమైతే చేరుకున్నాం ఆ టెంపుల్కి. మొత్తం 3 గోపురాలు ఉంటాయి, 3 చుట్లు. బ్యాక్ సైడ్ ఏమో కన్స్ట్రక్షన్ అవుతుందో అవుతుందో తెలియదు, కానీ 3 అయితే కనిపిస్తాయి ఇప్పుడు కొత్తగా. లాస్ట్ టైం చూసినప్పుడు ఒకటే గోపురం ఉండేది, అప్పుడు కన్స్ట్రక్షన్లోనే ఉండేది ఇంకా టెంపుల్. ఇప్పుడైతే జర డెవలప్ అయితే అయింది. ఇది టెంపుల్ అనమాట. ఇక మొత్తం అటు ఇటు దిక్కులు చూసుకుంటా పోతా ఉన్నాం లోపలికి అందరం. టెంపుల్ డెవలప్ అవుతున్న కొద్దీ జనాలు ఇట్లా చాలా మంది అయితే వస్తుర్రు ఇక్కడికి. ఇక లోపలికైతే పోతున్నాం అందరం. మా తెచ్చిన సామాన్ ఏమో ఉంటాయి కదా, బియ్యము, కొబ్బరికాయలు, అంటే ఓడి బియ్యం పోసే సామాన్ మొత్తం సామాగ్రి పట్టుకుని అయితే లోపలికైతే పోయినాం. ఇక్కడ పోయి చూసేసరికి ఇక్కడ కన్స్ట్రక్షన్ అవుతుంది, ఇంకా బండలేమో కట్ చేస్తా ఉన్నారు వాళ్ళు. ఇక నేనైతే దర్శనం అయితే చేసుకున్నా. అంటే లోపల ఓడి బియ్యం పోసేటప్పుడు అయితే నేను లేను, ఎందుకంటే నాకు అప్పటికే తలనొస్తుంది. ఇక నేను పోయి పడుకున్న డీసీఎంలో. ఫస్ట్ అయితే దర్శనం చేసుకొని అయితే బయటికి వెళ్ళిన. ఇక బయట నుంచి వ్యూ మాత్రం భలే ఉంది టెంపుల్ది.
వెనక మేఘాలు ముంగటి నుంచి భలే అనిపిస్తుంది. అందరు విజిట్ చేయండి ఒకసారి టెంపుల్కి. ఇక సీదా బయట దీని టెంపుల్కి ఆపోజిట్ ఏమో రివర్ అయితే ఫ్లో అవుతుంది. ఇక్కడ నది, పెద్ద నది, మొత్తం ఫుల్ వాటర్ ఫ్లో అవుతున్నాయి. చూడనీకైతే పోయినా నేను అక్కడికి. ఇక ఆడికి పోగానే మనోడైతే మింగేమన్నాడు ఆ నుంచి, లోపలికైతే అలవ్ లేదంట. ఫుల్ వాటర్ ఫ్లో అయితే పోతున్నాయి అక్కడ. వాటర్ ఫ్లో మాత్రం మరీ హెవీగా ఉంది. లాస్ట్ టైం అయితే మేము సమ్మర్లో వచ్చినాం అనమాట. అప్పుడైతే ఒక సుక్క ఇట్లా నీరు లేవు, చిన్న చిన్న పొక్కలు నిండా, అంటే చిన్న చిన్న పొక్కలు ఉంటాయి కదా, అలా కొన్ని నీరు అవుతుండే. ఇప్పుడు మాత్రం ఫుల్ నిండా అయింది. అంటే ఎందుకంటే ఇది రైనీ సీజన్ కదా, అందుకే ఇట్లుంటుంది. ఈ వాటర్ ఫ్లోకి ఆపోజిట్ మాత్రం మొత్తం ఆ చెట్లు ఉంటాయి కదా నీళ్ళలో పెరిగేటి, ఆ చెట్లతో మొత్తం నిండు ఉంది అటు సైడు. ఈ గ్యాప్లో మన వాళ్ళు అయితే ఓడిబియ్యం అయితే పోసిర్రు. మా అమ్మ అయితే నా మీద అయితే కోపడుతుంది ఎందుకు రాలేదనేసి. ఇక మన వాళ్ళు అయితే ఓడిబియ్యం పోసిన తర్వాత బయటికి అయితే వచ్చిర్రు అందరు. ఇక వాళ్ళని అందరిని ఒక ఫోటో అయితే దించమన్నారు, ఫోటో అయితే దించుతున్నా. ఇక ఫోటో దించిన తర్వాత ఇక తిననీకైతే పోయినాం అందరం. ఇక తెచ్చిన సామాన్ మొత్తం ఒక చెట్టు కింద అయితే పెట్టేసి అందరికైతే వడ్డిస్తుర్రు మా వాళ్ళు. నేను అప్పటికే తినేసిన, ఎందుకంటే మనం తిండిలో మాత్రం మరీ ఫాస్ట్ ఉంటాం అన్నమాట. ఇక మా వాళ్ళందరూ ఒక చాపలో కూర్చొని తింటుర్రు అందరూ. ఇక అందరైతే తినేసిర్రు. ఆ తెచ్చిన సామాన్ మొత్తం తీసుకొని వచ్చేసిర్రు ఇక డీసీఎం దగ్గరికి. అప్పటికే ఫుల్ మొగలైతే అయింది, వర్షం పడతట్టుంది. ఇక అందరం డీసీఎంలో అయితే ఎక్కినాం. వేరే డ్యామ్ దగ్గరికి అయితే పోదాం అనుకున్నాం, సింగూరు డ్యామ్ అనేసి. కానీ టైం చూసేసరికి 5:30 అట్లా అవుతుంది. ఈ నైట్ పూట ఏం కనిపించదు అనేసి ఇక ఇంటికైతే బయలుదేరినాం అందరం. ఇక ఇంటికి వచ్చేసరికి 8:30 అట్లా అయింది. ఇక ఉంటాం, మళ్ళీ మరో వీడియోలో కలుసుకుందాం. కొత్త చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా.